హాయ్, నమస్కారం అండి అందరికీ. మెయిన్ ముందు వాసవి గారికి నమస్కారం అండి. ఈ అమ్మమ్మ గారి కాంటెస్ట్ అని బాగా పెట్టారండి మీరు, నాకు చాలా నచ్చింది. నేను మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉండేదాన్ని చిన్న ఉన్నప్పుడు. అక్కడ ఫ్రెండ్స్ ఇక్కడ ఫ్రెండ్స్ అన్నట్టు ఏం లేకుండే, మొత్తం మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి చుట్టూ నేనే గ్యాదర్ చేసేదాన్ని ఫ్రెండ్స్ అందరినీ. ఇప్పుడు అందరూ అక్కడొకరు ఇక్కడొకరు అయిపోయారు, కానీ చిన్న ఉన్నప్పుడు మేమందరం కలిసే ఉండేవాళ్ళము. టచ్లో అయితే ఇప్పుడు ఎవరం లేము. కాకపోతే ఆ రోజులు గుర్తుకొస్తే మాత్రం అబ్బా ఎంత బాగుండేటివి, ఫ్రెండ్స్ అందరు ఎంత బాగుండేవాళ్ళు, చాలా బాగా ఆడుకునే వాళ్ళము, ఒకరింటికి ఒకరు వెళ్ళే వాళ్ళము. ఇంకా వాళ్ళు మా ఇంటికి వచ్చేవాళ్ళు, మేము వాళ్ళ ఇంటికి వెళ్ళే వాళ్ళము. చాలా బాగా అయితే ఎంజాయ్ అయితే సూపర్ చేసామండి మేము చిన్న ఉన్నప్పుడు. ఇంకా ఆడుకోవడానికి, కబుర్లు చెప్పుకోవడానికి కోదవే లేదు, తినడం తక్కువ, తిరగడం ఎక్కువ ఉంటుండేది. ఇంకా ఆ రోజులు గుర్తు చేసుకుంటే మట్టుకు ఇప్పుడైతే మన జనరేషన్ వరకే లాస్ట్ అనుకుంటాను. మా తర్వాత జనరేషన్ అయితే ఖాళీ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి హాలిడేస్ వచ్చినాయి అంటే వెళ్ళడం, ఓ 2 డేస్ 3 డేస్ ఉండడం రావడం అంతవరకే. కానీ మన జనరేషన్ వరకు అయితే చాలా ఎంజాయ్ చేసామండి. ఆడని ఆట లేదు, పాడని పాట లేదు అన్నట్టు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మాత్రం చాలా ఎంజాయ్ చేసాము. ఇప్పుడిప్పుడే మళ్ళీ ఏంటో గెట్ టుగెదర్ అన్నట్టు పాత వాళ్ళందరూ, అప్పుడు కలుసుకున్న వాళ్ళందరూ ఇప్పుడిప్పుడు కలుస్తున్నారు. అందరూ పిల్లలు, పెద్దవాళ్ళు, కొంతమంది పిల్లల పిల్లల పెళ్ళిళ్ళు కూడా అయిపోయినాయి. అప్పుడు మేమే పిల్లలుగా ఉన్నప్పుడు కలుసుకున్నాము, ఇప్పుడు మాకు పిల్లలు, మా పిల్లల పెళ్ళిళ్ళు అయిపోయినాయి అని చెప్పి ఒక్కొక్కరని చెప్పుకుంటూ ఉంటే ఏదో గ్రేట్గా ఫీల్ అవుతాం, ఇంత పెద్దవాళ్ళం అయిపోయామా మనము అన్నట్టుగా ఫీలింగ్ వస్తుంది. కానీ మేము ఆడుకున్న రోజులైతే అసలు ఎంత బాగుండేటివో. ఇప్పుడు ఈ ఫోన్లు వచ్చినాక ఈ ఫోన్లో గేమ్స్ ఆడడము, ఇప్పుడు ఈ నాలెడ్జ్ వేరు ఆ నాలెడ్జ్ వేరులేండి. మన వరకు, మన జనరేషన్ వరకు మనకు అవే గొప్ప. ఇప్పుడున్న ఈ జనరేషన్కి ఇవి రావు మనకి. ఇంకా మొత్తం ఫోన్ నాలెడ్జ్ కూడా అందరికీ ఉండదు నాకు తెలిసి. ఈ నాలెడ్జ్ వేరు, ఆ నాలెడ్జ్ వేరు. ఇప్పుడున్న పిల్లల షార్ప్ మైండ్ ఉంటుంది, అప్పుడు మనకి ఎంత షార్ప్ ఉన్నా కూడా లిమిట్లో ఉండేవాళ్ళం లేండి మనం. ఇంకా ఈ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో తినడాలు, చెయ్యడాలు, తిరగడాలు, ఆడుకోవడాలు, వాటికైతే బిందాస్ ఉంటుండే అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో. ఇంకా గేమ్స్ అయితే చార్పత్తా, ఖోఖో బాగా ఆడేవాళ్ళమండి మేము. ఇంకా తినడము అంటే చాలా వెరైటీస్ ఉండేటివి మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో. ఇంకా కొంతమంది అంటే ఇక మాకు చిన్న ఫ్రెండ్స్ కూడా ఉన్నారు అన్నట్టు, గౌడ్స్ అట్లా వేరే క్యాస్ట్ వాళ్ళు కూడా ఉన్నారు నాకు ఫ్రెండ్స్. వాళ్ళ మమ్మీలు నాకు చెప్పేవాళ్ళు, మీ ఇంట్లో ఇది ఉంటుంది కదా, అది ఉంటుంది కదా, తీసుకొని రా అని చెప్పి చెప్తుంటే నేను కొంచెం భయపడేదాన్ని చిన్నగా ఉన్నప్పుడు. అయినా కూడా డేర్ చేసి వాళ్ళు అడిగినరు కదా అని చెప్పి తీసుకొని వెళ్ళి ఇచ్చేదాన్ని. ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన కొద్దీ సంతోషపడేవాళ్ళు, తేగానే మురిచేవాళ్ళు, తెచ్చింది తెచ్చింది అని చెప్పి. అదొక ఫీలింగ్ ఏదో చిన్నగా ఉన్నప్పుడు గమ్మత్తుగా ఉండేది. తీసుకెళ్తే ఇస్తే వాళ్ళు సంతోషపడితే వాళ్ళు తింటూ ఉంటే నాకేదో ఫుల్ హ్యాపీగా ఉండేది. అట్లా చేసేదాన్ని, ఇచ్చేదాన్ని. వాళ్ళు కూడా తినేవాళ్ళు, మళ్ళీ తెమ్మనేవాళ్ళు. నేను చాటుగా తీసుకొని వెళ్ళేదాన్ని. పాపం వాళ్ళు తింటారు కదా అని చెప్పి ఇచ్చేదాన్ని. ఇంకా పెద్దగైనా పెద్దగైనా కొద్దీ ఇంకా ఇవ్వడం మానేశాను, వాళ్ళు కూడా అడగడం మానేశారు. ఇక ఇంకా డైరెక్ట్ మా అమ్మ వాళ్ళకే అడిగేవాళ్ళు. ఎప్పుడన్నా అరిసెలు కావాలన్నా గర్జెలు కావాలన్నా మా అమ్మమ్మ చాలా బాగా చేసేది. మా అమ్మమ్మని వచ్చి అడిగేవాళ్ళు, మా కూతురు వెళ్తుంది కొంచెం ఇవి చేసిస్తారా అని చెప్పి పాపం రిక్వెస్ట్గా అడిగేవాళ్ళు వాళ్ళు. ఇంకా సరేలే అని చెప్పి పక్కింటికి ఎదురుంగింటికి అన్నట్టు ఉండేవాళ్ళు వాళ్ళు. సరేలే అని చెప్పి మా అమ్మమ్మ ఒక 2-3 సార్లు అయితే చేసి ఇచ్చింది వాళ్ళకి. వాళ్ళు కూడా సంతోషపడ్డారు. ఇంకా మేము చేసుకునేటి ఏమున్నా కూడా వాళ్ళు వచ్చి అడిగేవాళ్ళు. ఇప్పుడు ఈ పచ్చడి సీజన్లు ఉంటాయి కదండి, ఈ ఆవకాయ సీజన్లో ఆవకాయలు ఇచ్చేవాళ్ళు వాళ్ళు. ఇంకా ఏ టిఫిన్స్ చేసుకున్నా ఎప్పుడు ఏ ఫెస్టివల్ అయినా ఏదైనా కూడా అవన్నీ ఇచ్చేవాళ్ళు. వాటి గురించి అయినా వాళ్ళందరూ మా ఇంటికి వచ్చేవాళ్ళు, వాళ్ళ పేరెంట్స్ వచ్చేవాళ్ళు, పిల్లలు వచ్చేవాళ్ళు, పిల్లలకి ఇచ్చేవాళ్ళం, పేరెంట్స్కి ఇచ్చేవాళ్ళం మేము. ఇంకా ఆ రోజులన్నీ గుర్తు చేసుకుంటే అప్పటి రోజులు వేరు. అప్పుడున్న మనుషులు ఇప్పుడున్నా కూడా చేంజింగ్ చాలా వచ్చింది. అప్పటి మనుషుల్లో ఇప్పుడు చేంజింగ్ వచ్చింది, ఇప్పటి మనుషుల్లో చేంజింగ్ వచ్చింది. కాకపోతే ఆ రోజులు ఆ రోజులేనండి. అమ్మమ్మ గారి ఇల్లు అంటే అవి మర్చిపోలేని రోజులు. అవి ఏంటి అంటే అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది అంటారు చూడండి. ఈ అమ్మమ్మ గారి ఇల్లు అనేది కూడా అంతే. పోయి ఎంజాయ్ చేసిన వాళ్ళకి, అమ్మమ్మ వాళ్ళ దగ్గర ఉన్న వాళ్ళకే అమ్మమ్మ గారి ఇంట్లో ఉన్న సంతోషాలు ఏంటి, మనం ఎంజాయ్ చేసింది ఏంటి అనేది తెలుస్తుంది. ఇప్పుడు మన పిల్లలకు చెప్తే కూడా అంతేనా ఇంతేనా అంటారు వాళ్ళు. అది వాళ్ళు చేస్తే వాళ్ళ ఎక్స్పీరియన్స్ వేరు, మనం చేసినాం కాబట్టి మన ఎక్స్పీరియన్స్ వేరు. ఇప్పుడు ఈ మన పిల్లలు ఉంటారు కదండి, వాళ్ళు ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేసి అక్కడిక్కడ వెళ్ళేసి వచ్చి బర్త్డే పార్టీలు అవి ఇవి అని చెప్పి వాళ్ళు ఎంత ఎంజాయ్ చేసి వచ్చి సంతోషంగా మనకు చెప్తారు. మనం మన రోజులు కూడా మనం చేసుకునే ఇప్పుడు గుర్తు చేసుకుంటే మనం కూడా వాళ్ళకంటే డబుల్ త్రిబుల్ ఫీల్ అవుతాము. అంతే బాగుంటాయి. మనకు మనకే సాటిస్ఫాక్షన్, వాళ్ళే వాళ్ళకే సాటిస్ఫాక్షన్. కాకపోతే అమ్మమ్మ గారి కాంటెస్ట్ అనేది అందరికీ అన్ని సదా అవకాశాలు వస్తాయి అంటారు చూడండి, అలా అందరికీ రావు, కొంతమందికే వస్తాయి ఈ అవకాశం అనేది. ఇప్పుడు వెళ్దామన్నా ఈ జనరేషన్ పిల్లలు ఉండలేరు, ఉన్నా కూడా వాళ్ళు కూడా అంత చేయలేరు. కానీ ఇంకా ఇప్పుడు పిల్లలకైతే ఇంత మంచి అమ్మమ్మ గారి ఇంటికి వెళ్ళడం రావడం అనేది అయితే లేదండి ఈ జనరేషన్ వాళ్ళకి. మన వరకు, మన తర్వాత ఒక 1-2 ఇయర్స్ వాళ్ళకైతే ఓకే నడిచింది, కానీ ఇప్పటి వాళ్ళకైతే కొంచెం కష్టమే. ఇంకా ఈ వాసవికి ఈ కాంటెస్ట్ పెట్టినందుకు, ఇంత ప్రోగ్రాం రన్ చేసుకున్నందుకు చాలా సంతోషం అండి. Thank you so much Vasavi. Bye.